newsbell network మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు మార్కెట్ యార్డులో అన్నదాత సుఖీభవ మొదటి విడత కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రైతు కుటుంబాలకు గాను అన్నదాత సుఖీభవ పథకం కింద ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కోట్ల నగదు విడుదల. పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ రైతుల ధాన్యం బకాయిలను గత ప్రభుత్వ పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చినాక ఆ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు పట్టిసీమ ద్వారా నీరు అందించి అత్యధిక దిగుబడికి దోహదపడ్డాము అని చెప్పుకొచ్చారు.
భవ. మరి మన నియోజకవర్గంలో దాదాపుగా ఐదు కోట్ల నలభై ఎనిమిది ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు విడుదల చేయటం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేలు, ఇది మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేస్తారో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చామో ఇరవై వేల రూపాయలు, ఈ ఐదు వేలు రెండు వేలు ఏడు వేలు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రెండోసారి ఎప్పుడైతే రైతుల ఖాతాల్లో వేస్తుందో మళ్ళీ అప్పుడు ఒక ఏడు వేల రూపాయలు, మూడో విడతగా ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేయటం జరుగుతుంది. అలాగే ఇందాక రాగానే కౌలు రైతుల గురించి చెప్పడం కూడా జరిగింది. కౌలు రైతులు మా అకౌంట్స్లోకి అమౌంట్లు రాలేదని చెప్పారు. అది కూడా వెరిఫికేషన్ స్టార్ట్ చేసి కౌలు కార్డులు ఎవరికైతే ఉన్నాయో ప్రతి ఒక్క రైతుకి కూడా మరి రెండు విడతలుగా పదివేలు పదివేలు అంటే ఇరవై వేల రూపాయలు వారి అకౌంట్స్లో కూడా జమ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నెరవేర్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.